నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, కురుక్షేత్ర యుద్ధంలో ధర్మం ఒకవైపు అధర్మం ఒకవైపు ఉంది. కానీ ఆ అధర్మాన్ని ఓడించడానికి పరమాత్ముడు లాంటి వాడే కొన్ని కొన్ని పనులు చేయాల్సి వచ్చింది. ఇక్కడ అధర్మం అంటే ఒకవైపు ఒక పార్టీ ఉంది, ధర్మం వైపు ఒక పార్టీ ఉన్నట్టుగా చ- కనపడుతుంది. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా మంచి పాలిటిక్స్ చేయాలి, ఆ, ఉన్నతమైన పాలిటిక్స్ చేయాలని చెప్పేసి అనేసి ఎమ్మెల్సీ ఎలక్షన్ని వై ఆ, ఈ ఎలక్షన్లో పోటీ వద్దు, అవసరం లేదు, వైజాగ్లో మనకి బలం లేదు, పోటీ చేస్తే గెలుస్తాం కానీ మనకు సొంతంగా బలం లేదు, అవసరం లేదు అన్నారు. ఎలా చూడాలంటారు? ఇది రాజకీయాలు ఈ విధంగా చే ఈ కాలంలో రాజకీయాలు ఇలాగే చేయాలన్నా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు
సార్
శ్రీని గారు సత్య సత్యహరిశ్చంద్రుడు నిర్ణయం తీసుకుంటే సత్యమని, సత్యహరిశ్చంద్రుడు కాని అతను నిర్ణయం తీసుకుంటే అది అసత్యమని, లేదా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుంటే మంచి నిర్ణయం అని, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకుంటే చెడు నిర్ణయం అని, ఇలా వ్యక్తులు బట్టి నిర్ణయాలు ఉండవు మీలాంటి వాళ్ళ దగ్గర, నాలాంటి వాళ్ళ దగ్గర.
సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మీరు అన్నారు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగితే ఏం చేస్తాయండి రాజకీయ పార్టీలు? పోటీ చేస్తారా, పోటీ నుంచి వైదొలుగుతారా?
ఉమ్.
గెలిస్తేనే పోటీ చేస్తారా, గెలిచినా గెలవకపోయినా కూడా ధీరోదత్తంగా పోరాడతారా? ఒకవేళ ఆ మాటకే వస్తే మొన్న పదకొండు స్థానాలనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఓడిపోయింది కదా, ఓడిపోకూడదు కదా. గెలిస్తామనుకున్నప్పుడే పోటీ చేయాలి కదా. ఆ పదకొండింటి మీద కూడా ఎందుకు పోటీ చేశారు? ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ వాళ్ళ మీద గెలుస్తాను అని అనుకుంటేనే బిడ్డని సంకన కట్టుకుని యుద్ధం చేయాలి కదా. ఇది కేవలం వైసీపీ పార్టీకి మళ్ళీ ప్రాణం పోసే నిర్ణయాలండి. యుద్ధం యుద్ధంలా జరగాలి. విషయం ఏంటంటే ఈ విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారి యొక్క పోటీలో అక్కడ జడ్పీటీసీలు ముప్పై ఆరు మంది ఉన్నారు ఓట్లు, ఎంపీటీసీలు ఆరు వందల పన్నెండు మంది ఉన్నారు, కార్పొరేటర్లు తొంభై ఏడు మంది ఉన్నారు, కౌన్సిలర్లు ఇరవై ఏడు మంది ఉన్నారు. వెరసి దాదాపుగా అన్ని అంశాలు కూడి ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయండి. ఎనిమిది వందల నలభై తొమ్మిది సార్, లక్షలు కావు సార్, లక్షలు కావు నియోజకవర్గాలకు సంబంధించి కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది. ఈ ఎనిమిది వందల నలభై తొమ్మిదిలో తెలుగుదేశానికి రెండు వందల ఇరవై ఉండే రమారమి.
వైసీపీ పార్టీకి ఒక ఐదు వందల స్థానాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం పోటీ చేస్తే ఐదు వందల ఓట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కాబట్టి మనం వాళ్ళ దగ్గర తీసుకోలేం కాబట్టి మనం ఓడిపోతాం, ఓడిపోతే ప్రభుత్వానికి అపనిందగా ఉంటుంది అని చెప్పేసి ఆ విశాఖపట్నం నాయకులు చెప్తే చంద్రబాబు నాయుడు గారు బరి నుంచి తప్పుకున్నారు. ఇదే విచిత్రమో నాకు అర్థం కాదు. మరి ఈ లెక్కన ఈ లెక్కన బరి నుంచి తప్పుకుంటే ఏమంటారు? పారిపోయామంటారా? పలాయనం చిత్తగించారంటారా? పోరాడారంటారా? ఈ రోజున మన ధర్మం ఓడినా గెలిచినా బరిలో పెట్టాలి. గతంలో ఇదే స్థానిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ దాష్టీకాలు చేస్తున్నట్టే చంద్రబాబు నాయుడు గారు స్థానిక ఎన్నికల్లో నుంచి పోటీ చేయటం లేదని నిర్ణయం తీసుకున్నారు. సరే, ఆ రోజున పరిస్థితి ఏంటంటే మరీ దుర్మార్గంగా చేస్తున్నారు, వ్యయ ప్రయాసాలకు వచ్చే ఆ ఎన్నికల్లో పాల్గొనే పరిస్థితి తెలుగుదేశానికి లేదు, ఆర్థికంగా కూడా లేదు అని చెప్పి భావించి అని అనుకున్నాం. ఆ నిర్ణయాన్ని కూడా ఆ రోజున తప్పుపట్టారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీ పెట్టుకుందే పోటీ చేయటానికి, గెలుస్తామని కాదు, గెలవాలనేది నిబంధన కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే వైసీపీ పార్టీకి మళ్ళీ ప్రాణవాయువు వచ్చే పరిస్థితి ఉంటుంది. మీకు మాట గుర్తు చేస్తా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు Andhra Pradesh లో మూడు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ మూడింటిని గెలిస్తే కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఊపిరి వచ్చింది. మీరు అంగీకరిస్తారో లేదో, ఇక రాబోయేది కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఆ విజయం ప్రజల్లో అలాంటి ప్రభావం కలుగు చేస్తుంది. పట్టభద్రులు చదువుకున్న వాళ్ళు ఊరికి పది మంది ఉంటారు. దాదాపు ఒక పద్దెనిమిది నియోజకవర్గాల్లో దాన్ని ప్రభావితం చేసి కూటమి విజయవంతం అవటంతో పెద్ద ఎత్తున మనమే చెప్పాం. కానీ ఈ రోజున బరి నుంచి తప్పుకోవటానికి బొత్స సత్యనారాయణ గారి యొక్క రాజకీయ వాళ్ళ అనుంగు శిష్యులే సార్. ఒక మాట చెప్తాను, అసలు నిన్న నామినేషన్ చేయటానికి ఒక వ్యక్తి వచ్చాడు, పేరెందుకులే కానీ నామినేషన్ షీట్లు కూడా రెండు సిద్ధం చేశారు, రెండు షీట్లు. అతన్ని ఇంత పెట్టాలి, అంత పెట్టాలి, అంత పెట్టాలని పెంచుకుంటూ పోయి విశాఖపట్నానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులే బొత్స సత్యనారాయణ గారి చేతుల్లో ఉన్నారు. అక్కడ ఏంటంటే బావా బావాలే, ఎక్కడైనా బావ కానీ వంకతోట కాదు బావ కాదు అన్నట్టుగా అక్కడికి వచ్చేసరికి కలిసే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకు కూడా ఒక తప్పుడు సమాచారం ఇచ్చి ఈ పోటీ నుంచి విరమించుకుందామని ఒక సందేశం ఇచ్చి ఆ డబ్బు దశకం వీటికి సంబంధించి ఆ నిర్ణయం చేశారు. ఏదైనా ఇది ఆత్మహత్య సదృశ్యంగానే భావించాలి. కొన్ని చెప్పాలి సీనియర్ గారు. చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి శభాష్ అని అనకూడదు, తప్పులు తప్పే. పైపిచ్చ విశాఖపట్నంలోనే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు.
రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న చోట పోటీ లేదు. ఏమవుతుందండి? ఐదు వందల ఓట్లు వాళ్ళకు ఉన్నాయి. ఈ రోజున ప్రజాస్వామికంగా కూటమి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఓడిపోయి ఉంది. ఆయన దాష్టీకాలు తెలుసు. అసలు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఏ ఎటు పోదామని చెప్పి ఆలోచిస్తారంటే జెండా బీకేద్దని వాళ్ళు ఆలోచిస్తుంది. ఈ జడ్పీటీసీ ఎంపీటీసీలదే ఉందండి. వాళ్ళ చిత్తం వచ్చినట్టుగా వాళ్ళ మనోభావం మేరకు ఓటేస్తారు. ఓ పిలిపిస్తే ఈ రోజున ప్రభుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పి అని చెప్తే గెలిస్తే గెలవచ్చు, గెలవకపోతే గెలవకపోవచ్చు. అలా ఆలోచించాల్సిందే తప్ప ఈ రోజున విత్డ్రా అవటం మూలాన, నామినేషన్ ఎక్కువ ఉండటం మూలాన వచ్చే లబ్ధి ఏముంది చెప్పండి? ఏముంటుంది? ఆ పోనీ తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలా, జనసేన పార్టీ పోటీ చేయకూడదా? మనం ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి అన్నాం కదా, అయ్యే భారతీయ జనతా పార్టీ పోటీ చేయకూడదా? నేషనల్ పార్టీ కదా. మోడీ గారు వద్దన్నారా, అమిత్ షా గారు వద్దన్నారు? బరిలో నిలబడాలి కదా మూడు పార్టీల ప్రభుత్వం. సిగ్గుగా లేదు అంటే ఈ మాట అనకూడదులేండి, అనకపోయినా మరి అనక తప్పదు. ఇందాక ఒక పెద్ద ఆయనే నిన్న అన్నాడండి, ఈ అమ్మని చూసి బాలకోటయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా ఉండే పెద్దోళ్ళు అన్నారు ఇద్దరు. చాలా తప్పు నిర్ణయం, చాలా తప్పు నిర్ణయం. ఇలాంటి వెనుకడుగేసే రాజకీయ నిర్ణయాలు తిరిగి ప్రతిపక్ష పార్టీకి ప్రాణాలు పోతాయి, ఊపిరి పోతుంది, చెలరేగిపోతాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు చెలరేగిపోతాడు. నీ సూక్తుల్ని బుద్ధుల్ని ఆహ్వానించే పరిస్థితి రాజకీయాల్లో ఉండదండి. పోనీ అదేమన్నా ఆకస్మికంగా మరణం చేసిన సంఘటన కాదు. అంతకుముందు నేను ఎమ్మెల్సీ ఆ జనసేన పార్టీలోకి ఏమో టికెట్ కోసం పోతే ఖాళీ అయింది, దానికి కూడా బరిలో పోటీ పెట్టకపోతే ఎలా? కాబట్టి కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అవుతాయి సార్. సరే, ఇప్పుడు టైం కూడా అయిపోయింది, నిన్న సాయంత్రానికే అయిపోయింది, ముగిసిపోయింది. దీన్ని ఎలా సపోర్ట్ చేసుకుంటారో ఏంటో నాకు తెలియదు, కానీ ఈ దిశగా అయితే అడుగులు వేయటం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చేతికి ఆయనకి ఛాన్స్ ఇచ్చే విధంగా ఉంటుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రభుత్వాన్నే భయపెడుతున్నాడు. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి భయపడుతుందని నేను అనుకోవట్లేదు. ఆయన ఎయిర్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుతున్నా, వినుకొండలో మాట్లాడినా, నంద్యాలలో మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు నీ ప్రభుత్వం వేగంగా కూలిపోతుంది, నా ప్రభుత్వం వేగంగా వస్తుంది, రాగానే మళ్ళీ మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని తేల్చేస్తానని చెప్పి సరే వార్నింగ్ ఇస్తున్నాడు ఇండైరెక్ట్గా. మీ సంగతి చూస్తాననే చెప్తున్నాడు ఆయన. నిన్న కూడా ఒక ఆయన అన్నాడండి నాతో, బాలకోటయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం, రాజకీయంగా ఆయన మళ్ళీ అవకాశం ఇచ్చినంతకాలం Amaravati కి రక్షణ లేదండి. ఆయన గొడ్డలు పట్టుకొని ఎప్పుడు రెడీగానే ఉంటాడు. ముందు మీరు Amaravati ని కాపాడండి. Amaravati ని కాపాడటం అంటే Amaravati ని అభివృద్ధి చేయటం కాదు, దాన్ని కంచెయ్యండి అని నేను ఎన్నోసార్లు చెప్తున్నా, నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి. అసలు చట్టబద్ధమైన రక్షణ ఏది Amaravati కేనని. ఈ రోజున మీరు పెంచుతారు చెట్టుని, ఐదేళ్ళు పెంచుతారు, ఒక స్థాయికి వస్తుంది. ఆయన గొడ్డలు తీసుకొని రెడీగా ఉండకదా జగన్మోహన్ రెడ్డి నరకటానికి. ఎంత చెట్టు అయితేనేమి గొడ్డల దెబ్బకి. ఆ దిశగా చర్యలు వెయ్యి అంటున్నా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాష్టికాల మీద విచారణ వెయ్యి అంటున్నా. ఆయన ఆయన ఏమి నేర ఏమి ఆక్రమణకి అవినీతికి పాల్పడలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు సంవత్సరాలు శుద్ధపూసలాగానే ఉన్నాడా? రుషికొండ మీద కట్టిన దానికి ఏమి పనిష్మెంట్ ఏమి లేదా ఆయన నిర్ణయాల్లో? జోగి రమేష్ని అరెస్ట్ చేయటమే కాదు అగ్రిగోల్డ్ ఆస్తుల విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నోటీసులు ఇవ్వాలి కదా, విచారణకు రప్పించాలి కదా. కాబట్టి ఇలాంటి రాజకీయ నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే తప్పుగానే ఉంటుంది. అది ఎవరు ఎవరు తీసుకున్నా సరే. కనీసం మరి తెలుగుదేశం పార్టీ ఆ విధమైన ఉత్సాహం చూపించలేనప్పుడు కనీసం జనసేన, భారతీయ జనతా పార్టీ అయినా సరే అభ్యర్థులు బరిలో పెట్టి పోటీ జరిపితే బాగుంటుంది. ఇప్పుడు ఎవరో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి చేశారు, ఎవరు నాలంటోడు నీలాంటోడు, అతను కూడా ఈ మింగేస్తాడు బొత్స. ఇదంతా కూడా డబ్బు ప్రభావం అండి. జగన్ మన బొత్స సత్యనారాయణ గారు డబ్బులు ఎదజల్లుతుడంట, మరి వీళ్ళ దగ్గర డబ్బులు లేవేమో. ఒక విధంగా ఓటమిని అంగీకరించడమే సార్. కానీ రాజకీయాల్లో పోటీ చేయాల్సిందే. పాస్ అయిపోతాము, విజయం వస్తేనే పోటీ చేస్తామని అనుకోవటం అనేది రాజకీయాల్లో ఉండకూడదండి. ఒక అధైర్యం వస్తుంది కార్యకర్తలు, నాయకులు ఒక అధైర్యం వస్తుంది. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు మాత్రం ఏ రాజకీయ పార్టీ కూడా హర్షించదు నాకు తెలిసి. మరి దాన్ని సవరణ చేసుకునే అవకాశం కూడా ఏం లేదు. వాళ్ళు ఏదైనా చెప్పుకోనిలే కానీ మరి ఈ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఒక మంచి ఖచ్చి అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ అంటూనే ఉన్నారు అంబటి రాంబాబు గారు, ఆ తొలి మెట్టేస్తున్నాడు బొత్స సత్యనారాయణ గారు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావటానికి అని చెప్పేసి అని. మాలాంటి వాళ్ళమేమో శ్రమపడి ప్రాణాలు ధారపోసి రైలు బండికి ఎదురుగా వెళ్ళిపోయి మా బిడ్డలను కోల్పోయి ప్రభుత్వం మీద మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఐదేళ్ళు కష్టపడి కడుపు మార్చుకొని ఏడ్చి ఒగచి రోదన చేసి జగన్మోహన్ రెడ్డిని పారదోలాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి తప్పుడు నిర్ణయాలతో, రాజకీయ నిర్ణయాలతో మళ్ళీ రాదారేసే ఈ విధానాలు అయితే సరైనవి కావు. భవిష్యత్తులో ఇలాంటి దొరలవనే భావిస్తాం.
చాలా మంచి పాయింట్లు చెప్పారు సార్. మళ్ళీ ఖచ్చితంగా ఈ వైసీపీని, జగన్ పార్టీని పాలు పోసి మరీ పెంచుతున్నారు. అలాగే రాష్ట్ర సంపదను కూడా బాగా పెంచి మళ్ళీ తిరిగి పూల్లో పెట్టి అప్పగించేలాగా ఉంది. మీరు చెప్పినట్టు అప్పుడు కూడా మరి మనకు బలం లేదని చెప్పేసి తప్పుకుంటారేమో తెలియదు నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా టీడీపీ వాళ్ళు. చూడాలి మరి, ఇలాంటి పద్ధతి మంచిది కాదు. పార్టీ అన్నాక పోటీలో పెడితేనే బాగుంటుంది. చూద్దాం మరి భవిష్యత్తులో ఏం చేస్తారో. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు శ్రీను గారు.